నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లాలోని తూప్రాన్ మండల్, మనోహరాబాద్ మండల్ b j p నాయకులు, మెదక్ జిల్లా b j p పార్టీ అధ్యక్షులు వాల్దాస్ రాధా మల్లేష్ గౌడ్, సిద్దిపేట్ జిల్లా అధ్యక్షుడు బైరి శంకర్ ని సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మెదక్ పార్లమెంట్ కన్వీనర్ రామ్మోహన్ గౌడ్, తూప్రాన్ మున్సిపల్ అధ్యక్షులు జానకిరామ్, సర్పంచులఫోరం రాష్ట్ర ఉపాధ్యక్షులు తాజా మాజీ సర్పంచ్ నత్తి మల్లేష్, తూప్రాన్ మున్సిపల్ మాజీ అధ్యక్షులు మహేష్ గౌడ్, b j p నాయకులు మహేందర్ గౌడ్, గిరి, రాజు, తాటి విఠల్, సాయిబాబా గౌడ్, రమేష్ గౌడ్, నరసింహారెడ్డి, సిద్ధిరాములు యాదవ్, వెంకట్, కార్తీక్, b j y m పట్టణ అధ్యక్షులు సంతోష్, శరత్, మధు, బద్రి, గట్టు అమర్ తదితరులు పాల్గొన్నారు.
శంకరన్న గారికి, మన పార్లమెంట్ కన్వీనర్ రామ్మోహన్ గారు రామ్మోహన్ గౌడ్ గారికి, అదేవిధంగా అసెంబ్లీ కన్వీనర్ సాయిబాబా గారికి, మరియు మాజీ మండల అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారికి, దుర్గా దుర్గా దుర్గారాజ్ యాదవ్ అన్న గారికి, మరియు నత్తి మల్లేష్ గారికి, అన్న సాయిబాబా గారికి, విఠలన్న గారికి, నరసింహారెడ్డి, గిరి, మురళి గారికి, ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన నాయకులు నాయకులకు అందరికీ కూడా, నాకైతే ఇలా కార్యకర్తలు అయితే ఎవరు అనిపిస్తలేరు, వీళ్ళంతా నాయకులే. భవిష్యత్తులో ఇంకా మనమంతా కూడా గొప్ప నాయకులం కావాలి. ఈరోజు b j p పార్టీ అంటేనే కార్యకర్తలను గుర్తించే పార్టీ. ఏ పార్టీలో కూడా ఈ కల్చర్ లేదు, మన పార్టీలో ఉంది. ఎంత పెద్ద స్థాయి నాయకుడైనా కానీ గ్రామ స్థాయి నాయకుడిని కూడా గుర్తిస్తాడంటే కేవలము ఒకే ఒక్క పార్టీ b j p party. అది మీకు అందరికీ కూడా తెలుసు. ఇవాళ మనము ఎంత పైకెళ్ళినా మరి గ్రామంలో ఉన్నా కానీ, గ్రామంలో ఉన్న కార్యకర్తను కానీ, మన బూత్ అధ్యక్షుని కానీ గుర్తించినాడే మనకు గుర్తింపు అనేది వస్తుంది. మీరందరూ ఉంటేనే మేమున్నట్టు. ఇవాళ మేము ఈడున్నాము, రేపు పొద్దున మీరు కూడా ఈడికి రావాలన్నదే నా కోరిక. మరి మనము మొన్ననే మనకేదైతే జిల్లా అధ్యక్షులు నాది ప్రకటించగానే ఎంబడే నెక్స్ట్ డే నుంచే మనకు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది. నోటిఫికేషన్ పడ్డది. ప్రచారంలో భాగంగా అందరం కూడా కష్టపడ్డాం. మరి గత నేను కూడా ఐదు ఆరు సంవత్సరాల ముందు ఈ యొక్క b j p పార్టీలోకి వచ్చిన. రాజకీయాలలో కూడా నేను ఎక్కువ చాలా రోజులు ఏం కాలేదు. నేను వచ్చి కూడా ఒక ఎనిమిది సంవత్సరాలు అవుతుంది రాజకీయాలలోకి వచ్చి. మరి వచ్చి నుంచి కూడా అల్పెరగకుండా పనిచేసిన. నాకు కూడా పార్టీలో చాలా కష్టాలు వచ్చినాయి, అన్నింటిని కూడా తట్టుకోగలిగిన.
నేను ఇంకో పార్టీలు ఉన్నప్పుడు ఎవరెవరికో సేవ చేసినా కానీ గుర్తించే నాయకుడు ఎవడు కూడా లేడు ఆ పార్టీలలో. నేను ఏ పార్టీలో అయితే పనిచేసినో నాయకులను కష్టపడ్డాను ఎవడు గుర్తించలేదు. కానీ కేవలం నన్ను గుర్తించిందంటే ఇవాళ నేను చేసిన కష్టానికి మన బీజేపీ పార్టీ గుర్తించింది. మన నాయకుడు రఘునందన్ రావు గారు గుర్తించి మరి ఎంతమంది ఆబ్జెక్షన్ చేసినా కానీ అతను కష్టపడాలి, పార్టీని ముందుకు తీసుకుపోయే నాయకుడు కావాలనే ఉద్దేశంతోనే మరి రఘునందన్ రావు గారు నన్ను ఈ ఒక జిల్లా అధ్యక్షుడిగా చేయడం జరిగింది. జిల్లా అధ్యక్షుడు కాగానే నాకు ఎలక్షన్ మూమెంట్లో ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ అభ్యర్థి గోదావరి అంజిరెడ్డి, ఆమెనేమో మందు ఇంతకుముందు జిల్లా అధ్యక్షుడు ఉన్నది, ఆమె కొద్దిగా అన్ని పరిచయాలు ఉన్నాయి. నాకు ఏం చెప్పిందంటే నర్సాపూర్ వస్తున్నా మనం తూప్రాన్ పోదాం అనుకుంది. మా అక్కడ ఏవి కూడా ఏ మండలాలు చెప్తలేదు, తూప్రాన్ మండలు, నార్సింగ్ మండలు, మనోహరాబాద్ మండలి పోదామని చెప్పింది. నేను అప్పుడే ఇంకా ఛార్జ్ కూడా తీసుకోలే, అసలు ఒక టూ డేస్ ఏమవుతుంది. కాగానే నేను జానకిరామ్ గౌడ్కు ఫోన్ చేసిన. ఎందుకంటే ఒక క్యాండిడేట్ భార్య మన వాళ్ళ సతీమణి మన మండలి కానీ మన జిల్లాకు వచ్చినప్పుడు ఎట్లుండాలి, మనకు కూడా జర పొజిషన్ అనిపించాలి, నలుగురు నిలబడాలి. నేను జర కొద్దిగా డౌట్ పడ్డారే, నాకేమో కొత్త కొత్తగా తూప్రాన్ కూడా నాకు ఓడలేరని చెప్తే జానకిరాము నంబర్ నా దగ్గర ఉండే, ఎంబడే జానకిరాము కొట్టిన ఫోన్ కొడితే, అన్న నీకు ఎందుకన్నా నువ్వు మేము ఉంటాము రోడ్డు మీద ఉంటాము, మీరు వచ్చేసేయండి, మీకు మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మేము ఓటర్స్ దగ్గరికి, ఇదేమో అన్ని ఓటర్స్ లెక్క కాదు, ఏదో ఊళ్ళో పోయి ప్రచారం చేద్దామన్నట్టు లేదు, ఓటర్స్ కావాలి మనకు.